నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తావంతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ న్యూమరాలజిస్ట్ జెమాలజిస్ట్ టారో రీడర్ వాట్ నాట్ తనిష్క గారు మనతో పాటు మాట్లాడదాం తనిష్క గారు నమస్తే అండి నమస్తే ఇంట్లో దుష్ట శక్తి అనేది ఉంది అనేది తెలుస్తుంది ఖచ్చితంగా రకరకాల సింప్టమ్స్ వాటిని చూపిస్తూ ఉంటుంది అనేది ఆ నిష్ణాతులు చెప్తూ ఉంటారు అయితే నెగిటివ్ ఎనర్జీ దుష్ట శక్తి ఇస్ నథింగ్ బట్ నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అంటే వాటి నుంచి బయటపడటం అనేది కూడా కొంతమందికి చాలా కష్టతరం అవుతుంది ఆ ఇల్లును వదిలేసి వెళ్ళిపోవాలంటే వదిలి వెళ్ళలేము అసలు నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇల్లులు అసలు ఖాళీ కూడా చేయలేము అనేది చెప్తుంటారు కదండి రెంట్ హౌస్ అయితే మనం మనల్ని ఖాళీ కూడా అసలు బాబాయ్ అట్లాంటివి చెప్తే ఎట్లా అండి ఇంత ఈ పరిస్థితి ఇది బయట వారికి చెప్తే నవ్వుకునే వాళ్ళు కూడా ఉంటారు ఏం మాట్లాడుతున్నావు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఉన్నా ఇంకా దృష్ట ఎవడైనా అనుభవిస్తే వాడికి తెలుసు ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా రైట్ అయితే ఈ సమస్య నుంచి ఇంట్లో ఉన్నటువంటి దాన్ని చరిమి కొట్టేటటువంటి పరిస్థితి ఉందా ఆల్టర్నేటివ్ అంటే మంచి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా మీరు కూడా చక్కటి పూజాది కార్యక్రమాలు కూడా చెప్పి చేయిస్తూ ఉంటారు నరసింహుడికి కూడా ఒకసారి చెప్తారా యాక్చువల్గా చాలా మందులకి ఏంటంటే ఎలా ఇంట్లో అసలు వాళ్ళ దుష్ట శక్తి ఉందని కనిపెట్టేది అంటే కొన్ని ఇళ్లలో చెదిలు కొడుతూ ఉంటాయి చెదలు పడుతున్నాయంటే అర్థమైపోతుంది అక్కడ వాళ్ళకి ప్రాబ్లం ఉందనేది ఓకేనా ఇంకొకటి ఏంటంటే మన బయట నుంచి బ్యాట్స్ ఉండొచ్చు గబ్బిలం గబ్బిలం వచ్చి వెళ్తది కానీ గబ్బిలంని కొట్టకూడదు అది మనకు ఇండికేట్ చేస్తుంది మీకు సమస్య రాపోతుంది చాలా ఎక్కువ కేర్ తీసుకుని హుషార్గా ఉండాలని చెప్తుంది హెల్ప్ చేస్తుంది హెల్ప్ చేస్తుంది అది చాలా మంచిది దాని అందరూ అది వస్తే మంచిది కాదు వస్తే మంచిది కాదంటే అది వచ్చి మనకు చెప్పేసి వెళ్తుంది అనమాట మనం మంచిగా ఉండమని చెప్పి సో ఆ ఒక విషయం అది మనం చూడాలి నెక్స్ట్ వచ్చి ఆ ఇంట్లో ఎప్పుడు ఒక నీచ స్మెల్ అంటే ఏదో ఒక స్మెల్ బ్యాడ్ బ్యాడ్ స్మెల్ అస్సలు ఉంటానే ఉంటాయి అంటే మనం ఏమి అక్కడేమి చెడ్డం ఏమి లేవు అంటే పారైపోయిన వస్తువులు లేవు కానీ స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది ఒకటి సో ఇది ఒకటి అర్థమైపోతుంది ఇంకొకటి పూజలు వాళ్ళ ఇంట్లో నార్మల్ గా దీపం వెలిగించి పూజలు చేయనే ఇవ్వదు ఊరికే ఏదో గొడవలు పూజలు చేస్తున్నప్పుడు అంతా సో అక్కడే అర్థమైపోతుంది పూజలు దేవుడిది మనం మామూలుగా రెగ్యులర్ చిన్న పూజనే దీపం వెలిగించి జస్ట్ దేవుడి దగ్గర సంకల్పం చేసుకోవడానికి కూడా ఇవ్వదు అప్పుడు ఏంది వాళ్ళకి ఆ దుష్ట శక్తి ఉన్నప్పుడు దేవుడు అనుగ్రహం అక్కడ ఉండదు సో అందుకే దేవుడిని పూజ చేసేదానికి ఆ దుష్ట శక్తి అనేది మనల్ని అంటే మన మైండ్ కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు అప్పటిదాకా మేము చాలా అద్భుతంగా పూజలు చేసుకునే మానేసాం అవును నెగిటివ్ ఉంటుంది అనేసి ఇంకొకటి ఏంటంటే దేవుడు దగ్గర వెళ్ళి కూర్చోగానే ఆవిలింతలు వస్తానే ఉంటది వాళ్ళు చేయని ఇవ్వదు సో అదే ఒక విషయం అయితే ఉంటుంది ఎప్పుడు ఇంట్లో గొడవలు ఓకేనా ఎక్కువ గొడవలు అయితే ఉంటుంది వాళ్ళకి నిద్ర అసలు పట్టదు అక్కడ దుష్ట శక్తి ఉంటేనే నిద్రపోనివ్వదు అసలు వాళ్ళకి అందులో ఏంటంటే మరీ ఎర్లీ అవర్స్ కొంచెం పడుకుండేసి మళ్ళీ అసలు వాళ్ళ మార్నింగ్ టెన్ వరకు కూడా లేవరు సో అట్లా అయిపోతుంది నైట్ అంతా నిద్ర పట్టదు వాళ్ళకి ఇట్లా వాళ్ళకి అర్థమైపోతుంది ఆ ఇంట్లో ఇంత సమస్య ఉంది అనేసి కొంతమంది మీరు చెప్పినట్టుగా ఒక ఫైవ్ ఇయర్స్ గానే ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతాము అని అనుకుంటే మీరు అన్నిటికీ రెంటెడ్ హౌస్ అయినా అంతే ఓన్ హౌస్ కూడా వెళ్ళడానికి అసలు సరే అట్లని కూడా ట్రై చేస్తారు వాళ్ళు వెళ్ళాలని అనుకుని వేరే రెంట్ డౌస్ కన్నా వెళ్తాం దీని వేరే వాళ్ళకి ఎవరైనా రెంట్కి ఇస్తాం మనకు దా సెట్ అవ్వలేదేమని అనుకుంటారు కానీ వెళ్ళనివ్వదు సరే ఇలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మన ఇచ్చే రెమెడీ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఆ స్థలంలో నెగిటివ్ ఉంది అంటే ఆ ఇంటికి వాళ్ళు కొత్తగా వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదు కొన్ని కొన్న తర్వాత వాళ్ళకి అక్కడ నుంచి బాగుండట్లేదు అని అంటే ఎలా కనిపెట్టొచ్చమంటే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం ఒక జాతకం చూసాము యాక్చువల్ గా వాళ్ళకి ఒక ఓల్డ్ క్లయింట్ చెప్పారంట మన గురించి మన ప్రోగ్రామ్ ఇంతవరకు చూసింది లేదు వాళ్ళు కానీ నేను అడిగాను నేను మీరు ఏ ప్రోగ్రామ్ చూసారు ఎక్కడ చూసారు ఇవన్నీ ప్రతిదీ మనం మాట్లాడుతుంటే వాళ్ళు ఏమన్నారు లేదండి మా ఫ్రెండ్ ఒకరు రెఫర్ చేశారు వాళ్ళు చాలా బాగా అయ్యారంట అని చెప్పారు సరే వీళ్ళు జాతకం చూడగానే ఒక్కటే చెప్పిన అమ్మ మీకు వచ్చి యాక్చువల్గా అతనికి ఏమి బుధుడు నెగిటివ్ అయ్యాడు సో అప్పుడు ఆ ఇంటికి యాక్చువల్ గా తన పేరు మీద ఒక ప్రాపర్టీ కొనుక్కున్నారు టూ జీరో త్రీ అంటే ఆయనకు బుధుడు సెట్ అవ్వలేదు అందరికి సెట్ అవుతాది బట్ ఆయనకు సెట్ అవ్వలేదు ఆ స్థలానికి వెళ్ళిన తర్వాత టోటల్ గా వాళ్ళకి లాస్ అండి ఏది ఇన్వెస్ట్ చేసినా మనీ రిటర్న్ రాదు సో ఇంకొకటి ఏందంటే వాళ్ళకి అక్కడ వెళ్ళినప్పట్లోంచి అసలు ఎక్కువ రుణ బాధలు ఎక్కువ అయిపోయినాయి సో అసలు ఫైనల్ స్టేజ్ అసలు మేడం మేము మాకు ఉన్న ఈ దీనికి అసలు నిజంగా జ్యోతిష్యం కూడా నేను ఎప్పుడు చూపించుకుని లేదని నమ్మను కానీ నేను ఒక జాబ్ లో ఉన్నాను ఉండి కూడా ఏమైతుందంటే ఒక గవర్నమెంట్ జాబ్ లో నేను ఉన్నా కానీ నాకు అసలు ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది నేను అసలు అంత ముందుగా వేరే హౌస్ లో ఉన్నప్పుడు నాకు మంచిగా ఇన్కమ్ వచ్చేది నేను ఏది ఇన్వెస్ట్ చేశానో అది నాకు మంచి ప్రాఫిట్ వచ్చేది తిరిగి వచ్చిన తర్వాత అయితే వాస్తు బాగలేదని చెప్పి మీరు వాస్తు పండిట్ని కూడా తీసుకొచ్చి చూపించి ఉంటారు కానీ వాస్తు హండ్రెడ్ పర్సెంట్ ఉండి ఉంటది అదైతే కరెక్టా అని నేను అడిగాను అవును మేడం మీరు చెప్పింది నిజమే వాస్తులు ఎక్కడ దోషమే లేదని అంటున్నారు వచ్చిన వాళ్ళందరూ ఇల్లు చాలా బాగుంది అని అంటున్నారు అయితే మీరు ఒక్కరే కరెక్ట్ చెప్పారు మేడం ఇంటికి వచ్చిన తర్వాతనే అంటే వాళ్ళ బాబు కూడా చనిపోయాడు ఆ ఇంటికి వచ్చిన త్రీ మంత్స్ తర్వాత అంటే ఆయన కొంచెం వేరే హెల్త్ ఇష్యూస్ ఉండేది కొంచెం సైకాలజికల్ ప్రాబ్లం ఉంది ఆ బాబుకు తను చనిపోయాడు సో ఇవన్నీ జరిగినాయి అంతా కూడా ఇంటికి వచ్చిన తర్వాత అది ఆయన బాధపడే నేను అన్నాను ఆ ఇలా ఒక పొజిషన్ లో వాస్తు బాగుంటుందండి కానీ ఆయనకు నెగిటివ్ అయిపోయింది అప్పుడు మీరు చెప్పింది ప్రతిదీ కరెక్ట్ సో అప్పుడు దుష్ట శక్తి అనేది ఆయనకి వచ్చేసింది వీళ్ళు రాగానే సార్ దీంట్లోంచి బయట పడవాలి కదా కొన్ని జాతకులు నేను అన్నాను ఆయనకు మాంది గ్రహం అయినప్పుడు తప్పకుండా వశీకరణ పూజలు చేయించే కావాలి లేకపోతే రిజల్ట్ రాదు సరే ఒకవేళ వాళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్ లేదు అనుకోండి సో అప్పుడు మనం చేయించే పూజలు ఎలా ఉంటుందంటే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే మనకు నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు నార్మల్ గా వాళ్ళు చేయవలసిన చిన్న రెమెడీ ఒకటి చెప్తాను అది చెయ్యని ఒకవేళ అది కూడా వాళ్ళకి అప్పుడు అంటే జాతకం చూపి ఎందుకంటే కొన్ని జాతకాలకు అసలు నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు చూడని కూడా ఇవ్వదు జాతకాలు వెళ్ళనివ్వదు అసలు ఒకవేళ అట్లా వెళ్ళినా కొన్ని జాతకాలుగా నెగిటివ్ ఎఫెక్ట్ కంటిన్యూ అవుతుంది అనేటప్పుడు ఏంటంటే ఒక మంచి ఆస్ట్రాలజీ కూడా కొంతమంది అసలు చాలా డబ్బులు లాస్ చేసుకుని జ్యోతిషం మీద మళ్ళీ మనకి దిరక్తి వస్తుంది సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఇంత బాగుంది వాస్తు గురించి చెప్పిన వాళ్ళు మరి ఎందుకు అక్కడ ఇంత సమస్య వచ్చింది నేను ఎలా ఏ ఇయర్ నుంచి వాళ్ళకి ఇట్లా జరిగింది అని చెప్పాను బట్ వాళ్ళు ఎందుకు చెప్పలేకుండా పోయారు సో అప్పుడు ఎక్కడంటే చక్రం ప్రకారం కనిపెట్టేవచ్చు వాళ్ళకి దేని వల్ల నెగిటివ్ జరుగుతుంది అనేసి సో అప్పుడు ఏమైతుందంటే ఆ స్థలానికి వాళ్ళు వచ్చిన తర్వాతనే ఇలా జరిగింది సో ఇవన్నీ మనం క్లియర్ గా మనం చెప్పాము సో వాళ్ళకి నార్మల్ రెమెడీ సెట్ అవ్వదు వశీకరణ పూజద చేయాలి అంటే మాంది గురించి చేపించాలి సో నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇప్పుడు ఇది కూడా మీరు చెప్పేటట్టు గ్రహం గ్రహం అంటారు అవును అవును ఇది కూడా నుంచి వస్తుంది గ్రహం అనేటప్పుడు చూడండి మనకు వచ్చి చాలా పవర్ఫుల్ గ్రహం కదా అది సో అది వచ్చి బ్లాక్ మ్యాజిక్ ఉన్నా చూపిస్తుంది వేరే ఏమన్నా అసలు మనకు నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నా చూపిస్తుంది దోషాల గురించి చూపిస్తుంది చత్రు బాధల గురించి చూపిస్తుంది అసలు నుంచి నెగిటివ్ వైబ్రేషన్ ఉంది అనేది అసలు ఈజీగా తెలిసిపోతుంది సో ఆయన జాతక అంటే మాందిని గురించి మనం చూసామంటే వాళ్ళకి ఏం సమస్య ఉంది అనేది అర్థమవుతుంది ఓకే సో అప్పుడు ఏంటంటే దీన్ని పెట్టి మనం కనిపెట్టం వాళ్ళకి మాంది గ్రహానికి వశీకరణం చేస్తేదా వాళ్ళకి రిజల్ట్ అనేది వస్తుంది సరే కొన్ని జాతకాలు మామూలుగా ఒక ఇంటికి వెళ్ళినప్పట్లోంచి వాళ్ళకి బాగాలేదని అనుకోండి అప్పుడు ఏం చేయాలి అంటే కల్లుపు ఉంది చూడండి ఇది వచ్చి చిన్నటి ఇది వచ్చి వాళ్ళందరూ ఎవరైనా సమస్యలు ఇట్లా దుష్ట శక్తి ఉన్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు చేసుకోవచ్చు అయితే మీకు అది హండ్రెడ్ పర్సెంట్ బాగైతుంది అని మనం చెప్పలేదు ఎందుకంటే నెగిటివ్ ఉన్నప్పుడు చేయదు మిగతా వాళ్ళకి ఓకే మంచిగా అవుతుంది కల్పు కళ్ళు ఉప్పు తీసుకోవాలి ఆ ఒక క్లాత్ ఒకటి తీసుకోవాలి ఒకటి వైట్ క్లాత్ ఒకటి తీసుకొని దాంట్లో కొన్ని కళ్ళు ఉప్పు వేసి వాళ్ళ రూమ్స్ ఇప్పుడు సపోజ్ ఒక వాళ్ళు త్రీ బిహెచ్కే లో ఉన్నారంటే సో అక్కడ మూడు రూమ్ లోనే పెట్టాల్సిందండి ఒక చిన్న క్లాత్ లో ముడి వేసి ఒక రూమ్ లో పెట్టేవాళ్ళు ఒక చిన్న కబోర్డ్ లో అంటే బయట మనకు కనిపించేలాగా కూడా పెట్టం కాదు అది వచ్చి ఒక వన్ వీక్ అట్లానే ఉంచాలి ఒకటి మన దేవుడి దగ్గర అట్లా మొక్కుని తీసుకెళ్లి పెట్టాలి ఏమని నెగిటివ్ అనేది మా ఇంట్లోంచి తొలగిపోవాలి అని చెప్పి తీసుకెళ్లి ఒక్కొక్క రూమ్ లో చిన్న పైన ఏదైనా కబోర్డ్ లాగా అట్లా ఉంటే మనకు అది పెట్టేస్తాం అనుకోండి ప్రతి రూమ్ లో అది అది అబ్జర్వ్ చేసుకుంటుంది పెట్టాలి చిన్నగా అంతే అది అయితే ఏం చేస్తుంది ఆ నెగిటివ్ అంతా అబ్జర్వ్ చేసుకోండి తర్వాత తీసుకెళ్లి మనం వన్ వీక్ తర్వాత ఆ శనివారం కానీ సో ఆదివారంలో కానీ తీసుకెళ్లి బయట ఎక్కడన్నా చెరువో లేదు బావియో లేదు గుడ్డలు తీసుకెళ్లి మనం వాటర్ లో వేసేవాళ్ళం అంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్తాదనమాట వన్ వీక్ టైం తీసుకోవాలి ఓకే సో ఆ వన్ వీక్ తర్వాత వాళ్ళు పెట్టిన తర్వాత ఎలా ఉంది ఆ వన్ వీక్ ఓకే బాగా అయిపోయిందంటే మనకు మళ్ళీ రెమెడీ గురించి వెళ్ళాల్సిన అవసరం లేదు సో ఇది వచ్చి మనకి ఎప్పుడంతా మనకు బాధ అనిపిస్తుంది అప్పుడంతా పెడుతూ రావచ్చు సో అది వన్ వీక్ అలానే ఉంటుంది నెక్స్ట్ వీక్ మళ్ళీ ఫ్రెష్ గా మనకు కావాలంటే పెట్టుకోవచ్చు సో అది ఒక వన్ వీక్ వెయిట్ చేయాలి ఈ వీక్ పెట్టామా ఈ వన్ వీక్ ఎలా ఉంది చూసుకుని తర్వాత వాళ్ళు కావాలంటే అవసరం పడినప్పుడు పెట్టేసుకోవచ్చు చాలా చిన్నటి కానీ ఫలితం ఉంటుంది అయితే దేవుడి దగ్గర ఫస్ట్ దండం పెట్టుకోవాలి హోటల్ మీరు తయారు చేసుకున్న తర్వాత దండం పెట్టుకుని స్వామి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఏ టైమ్ లో పెట్టమంటారు అది వచ్చి ఈవినింగ్ పెట్టండి ఈవినింగ్ పెట్టేసి అసలు ఎందుకంటే మనకు వచ్చి మామూలుగా నెగిటివ్ అనేది ఆ చీకటి వచ్చేటప్పుడు వస్తుంది అంటే సిక్స్ టు సెవెన్ లోపల పెట్టవచ్చు ఆ చీకటి వేలల్లో అది ఎంటర్ అవుతుంది అనమాట అందుకే ఏం చేస్తాడు ఇప్పుడు నరసింహస్వామి కూడా చూడండి సాయిత్ర పూటనే ఎందుకంటే ఆ టైమింగ్ లో వాళ్ళు ఎంట్ర అవ్వకుండా అక్కడే ఆపేస్తున్నాడు కదా ఆయన లోపల అట్లా సేమ్ అదే ఉంటుంది ఆ ఈవినింగ్ టైమింగ్ లో అంటే చీకటి అయిన తర్వాతనే పెట్టాలి సో అలా పెట్టేసి ఏదైనా ఉంటే అది తీసుకుంటది అనమాట తీసుకెళ్లి మనం వచ్చి శనివారం ఆదివారం తీసుకెళ్లి కలిపే కలిపేవచ్చము ఇంకొకటి ఏంటంటే ఒక దుష్ట శక్తి ఉంది అంటే ఇంకో ఆ ఇంట్లో నిమ్మ పండు ఒకటి తీసుకోవాలి నిమ్మ పండు తీసుకొని అసలు ఒక చిన్న మన ఏదైనా ఒక ప్లేట్ ఏదైనా పెట్టి దేవుడి దగ్గర మొక్కుని అవి పెట్టాలి పెడితే మనకు అది వచ్చి నెగిటివ్ ఉంది అంటేనే దానిలో రూపాలు కొన్ని కనిపిస్తుంది కలర్ మారుతుంది అసలు అది ఏమైతుందంటే మారుతున్నప్పుడు వాళ్ళకి నెగిటివ్ ఉంది అని కన్ఫర్మ్ అయిపోతుంది అక్కడ సో అప్పుడు వాళ్ళకి మరీ ఇప్పుడు ఈ వీక్ పెట్టాము అలానే బాగుంది అంటే వాళ్ళకి నెగిటివ్ లేదని అర్థం వన్ వీక్ వరకు చూడవచ్చు అసలు ఏం లేదన్నది మళ్ళీ అది కలర్ మారుతున్నది లేదా కుళ్ళిపోతుంది అంటే తప్పకుండా మనం ఏదైనా మంచి రెమెడీ ఫాలో అయ్యే కావాలి రైట్ సో అప్పుడు ఏందంటే వాళ్ళకి నెగిటివ్ ఎక్కువ ఉంది అని అర్థం అది సో దాన్ని పెట్టి మంచి పవర్ఫుల్ పూజ చేయించు చేయించాలి ఖచ్చితంగా చిన్న చిన్న వాటికైతే ఇప్పుడు మీరు చెప్పిన రెమెడీస్ తో వెళ్ళిపోతుంది కానీ ఇది చేస్తున్నా కూడా ఏమీ సెట్ అవ్వట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా రెమెడీ చేయించుకోవాలి ఒకసారి ఫస్ట్ జాతకం చూపించుకోమని చెప్తున్నారు రైట్ అండి చాలా చక్కగా వివరించారు ఈ నెగిటివిటీ నుంచి డెఫినెట్ గా ఈ నెగిటివ్ సమస్యల నుంచి బయటపడాలి ఇల్లంటేనే ప్రశాంతం మనం ఎంత తిరిగినా ఎక్కడ తిరిగినా ఎండ్ ఆఫ్ ది డే ఇంటికే వెళ్ళాలి ఆ ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తోంది అనంటే అమ్మబాబోయ్ అట్లాంటి పరిస్థితి ఎవరికైతే తను తీసుకురావాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి तक नमस्ते नमस्ते